నందమూరి తారక రామారావు గారు, జయప్రద గారు కలిసి నటించిన యమగోల చిత్రంలోని వయసు ముసురుకొస్తుంది అనే పాట చిత్రీకరించింది ఇక్కడే. మీరు ఆ పాటను ఒకసారి గమనిస్తే క్లియర్గా అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో Bucchireddi Palem కి సమీపంలో ఉన్న Kanigiri జలాశయాన్ని చూడబోతున్నాం. దీన్నే Kanigiri Cheruvu అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ Kanigiri అనే పేరు మీద ప్రకాశం జిల్లాలో ఒక పట్టణం కూడా ఉంది. ఇదైతేనేమో Kanigiri Reservoir. Bucchireddi Palem నుంచి సంగం వెళ్లే మార్గంలో టోల్ ప్లాజా ఒకటి వస్తుంది. అక్కడి నుంచి కుడి చేతి పక్కకు వెళ్తే వవ్వేరు పోయే రోడ్డు వస్తుంది. ఆ మార్గంలో మొదట్లోనే మనకి Kanigiri జలాశయం కనిపిస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక పక్కన కాలువలు, ఇంకొక పక్కన పంట పొలాలతో, అసలు ఎటు చూసినా కూడా పచ్చటి వరి పొలాలతో ఈ ప్రాంతమంతా కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ Kanigiri జలాశయం ఆనకట్ట మీద ఉన్నాము. ఈ ఆనకట్ట అందాలను వీక్షిస్తూ ఈ జలాశయానికి సంబంధించిన కొన్ని వివరాలను ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని తెలుగు సినిమాలు చిత్రీకరణ కూడా జరుపుకున్నాయి. వాటిల్లో ప్రధానంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, జయప్రద గారు కలిసి నటించిన యమగోల సినిమాలోని ఒక పాట చిత్రీకరణ కూడా ఈ ప్రాంతంలోనే జరిగింది. ఆ లొకేషన్కి వెళ్ళినప్పుడు దాని గురించి మీకు పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడైతే ఇక్కడి నుంచి ఈ Kanigiri జలాశయ అందాలను వీక్షిస్తూ ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలను మాట్లాడుకుంటే, దీనిని బ్రిటిష్ వారి హయాంలో సర్ ఆర్థర్ కాటన్ గారు నాలుగు టీఎంసీల సామర్థ్యంతో సుమారుగా లక్ష ఎకరాలకు పైగా సాగునీటికి, అలాగే ఎన్నో గ్రామాల ప్రజలకు తాగునీటి అవసరాల కొరకు ఈ ప్రాజెక్టుని నిర్మాణం చేశారు. దీనికి ప్రధాన నీటి వనరు అయితే పెన్నా నది నీరండి. అప్పట్లో ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసేటప్పటికి సోమశిల జలాశయం నిర్మించలేదు. ఎగువన Sangam Barrage అనుంది. ఆ Sangam Barrage నుంచి కాలువ ద్వారా పెన్నా నది నీటిని ఇక్కడికి తరలించి ఇక్కడి నుంచి దిగువ ప్రాంతాలకు తరలిస్తారు. మనం చూస్తున్నాం కదా, ఈ కాలువ ద్వారానే Sangam Barrage నుంచి Kanigiri జలాశయానికి పెన్నా నది నీటిని తరలిస్తారు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇది ఈ Kanigiri Cheruvu నుంచి దిగువకు పొలాలకు వెళ్లే కాలువ. ఈ కాలువ ద్వారానే నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉంటారు. అవతల పక్కన ఇంకొక కాలువ కూడా ఉంటుంది. ఇది ప్రధాన కాలువ. దీనికి మూడు లాకుల్ని ఏర్పాటు చేశారు. అవి బ్రిటిష్ కాలంలో నిర్మించిన అవటం వలన తుప్పు పట్టిపోతే తరువాత పంతొమ్మిది వందల యాభై మూడు మేలో ఒక షట్టరు, అలాగే యాభై నాలుగులో ఇంకొక రెండు షట్టర్లతో మూడు షట్టర్లు కూడా పూర్తిగా నూతనంగా నిర్మించి ఇక్కడ అమర్చారు. ఇక్కడ నుంచి చూస్తుంటే మనకు అది మొత్తము కనిపిస్తుంది. ఇక్కడేదో ఒక రాయి మీద కూడా రాసున్నాయి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు అని. అవతల పక్కనేమో ఈ రిజర్వాయర్ యొక్క నీటి సామర్థ్యానికి సంబంధించిన గుర్తులను కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇక దిగువకు వెళ్ళేసి ఈ ప్రాజెక్టును చూసుకుంటూ మరికొన్ని వివరాలను మాట్లాడుకుందాం. అక్కడ చూస్తూ ఉన్నారు కదా, అదేనండి ఈ జలాశయం యొక్క ప్రధాన డ్యాము. దానికి ఐదు గేట్లని ఏర్పాటు చేశారు. ఎప్పుడైనా నీరు ఎక్కువగా వచ్చినప్పుడు అలాంటప్పుడు గేట్లను ఎత్తి ఈ మార్గంలోనే దిగువకు నీటిని వదులుతారు. ఇక్కడి నుంచి ఇక్కడ ఒక కలుజు ఉంటుంది. ఈ కలుజు ద్వారా దిగువకి వెళ్ళి వాగుల్లోకి వంకల్లోకి అలా నీరు కిందకు పారుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి మనం కొంచెం ముందరికి వెళ్తే ఒక పక్కకి వెళ్తేనేమో వవ్వేరు గ్రామానికి వెళ్ళొచ్చు, ఇంకొక పక్కకి వెళ్తేనేమో ఒక పార్కు, అలాగే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన కార్యాలయాలు ఉంటాయి. అక్కడే యమగోల సినిమా షూటింగ్ కూడా జరిగింది. ఈ వెళ్లే మార్గంలో మనకు ఒక నందీశ్వరుడు, అలాగే వినాయకుడి బొమ్మ ఉంటాయి. ఈ వినాయకుడి బొమ్మ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అలాగే అవతల ఇంకొక శివలింగం కూడా ఉంది, అది తర్వాత చూడొచ్చు. ముందు లోపలికి వెళ్ళి ఆ యమగోల షూటింగ్ జరిగిన ప్రదేశాన్ని చూసి ఆ తర్వాత అక్కడ ఉన్న శివలింగాన్ని దర్శించుకుందాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, చుట్టూతూ పార్కులాగా ఇంకొక పక్కన జలాశయ నీటితో చూడటానికి చాలా బాగుంది కదా. ఇక్కడే పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మరియు జయప్రద గారు కలిసి నటించినటువంటి యమగోల చిత్రంలోని వయసు ముసురుకొస్తున్నది వానమబ్బుల అనే ఒక పాట సగభాగం చిత్రీకరణ ఇక్కడే జరిగింది. ఆ పాటలో మొదటి భాగం అయితేనేమో ఇప్పుడు మనమున్నాం కదా, ఇక్కడే అటు దూరంగా కొన్ని చెట్లు అవి కనిపిస్తున్నాయి. అవతల జలాశయం నీరు ఉంటుంది. యువతల పక్కనేమో ఒక గోడలాగా ఉంటుంది. ఆ గోడ మీదే కూర్చొని జయప్రద గారు రామారావు గారు మాట్లాడుకోవటం, అలాగే యువతల పక్కన నాట్యం చేయటం, ఇలాంటి సన్నివేశాల్ని ఇక్కడ చిత్రీకరించారు. అప్పట్లో ఇదంతా కూడా శుభ్రంగా నీట్గా బాగుండేది. రాను రాను ఏంటంటే అక్కడ కొంత చెట్లు పెరిగిపోయి ఇప్పుడు మనకి చూడటానికి ఒక పార్కు లాగా అట్లా కనిపిస్తుంది. కానీ అప్పట్లో ఇక్కడ మొత్తము ఖాళీ ప్రదేశం ఉండేది. ఆ తర్వాత భాగమేమో ఇందాక మనం దిగువన ప్రాజెక్టు చూసాం కదా, అక్కడ కాలువ దగ్గర అక్కడ ఒక గ్రిల్ లాగా ఉంది కదా, అక్కడ జయప్రద గారు ఒక నాట్యం చేస్తారు. ఆ తర్వాత దిగువన కాలువ గట్టున రామారావు గారు జయప్రద గారు దూరంగా పరిగెత్తుకుంటూ వచ్చే సన్నివేశాన్ని, ఈ మూడు సన్నివేశాలు కూడా దాదాపుగా పాటలో సగభాగం ఇక్కడే చిత్రీకరించారు. మిగతా సగభాగం కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న అరటి తోటల్లో, మల్లె తోటల్లో చిత్రీకరించారు. ఇదే కాదండి, ఈ యమగోల సినిమాలోని చాలా భాగము కూడా నెల్లూరు జిల్లాలోని మైపాడు ఆ పరిసర ప్రాంతాల్లోని చిత్రీకరణ చేయటం జరిగింది. అప్పట్లో ఈ సినిమా షూటింగ్ చూడటం కోసం చాలామంది వచ్చిపోతూ ఉండేవారిని ఇక్కడ వారు చెప్తూ ఉంటే నేను కూడా విన్నాను. ఇదే యమగోల చిత్రీకరణ జరిగిన నెల్లూరు జిల్లాలోని Bucchireddi Palem కి సమీపంలో ఉన్న Kanigiri జలాశయము. ఈ Kanigiri జలాశయం అయితే Bucchireddi Palem కి సమీపంలో ఉండటం వలన ఈ పరిసర ప్రాంతాల్లోని వారు, చుట్టుపక్కల గ్రామాల్లోని వారు ఎవరైనా బంధువులు వచ్చినా, లేదు ఏదైనా పండగ పర్వదినాలు, సెలవు రోజుల్లో, ఆదివారము అలాంటప్పుడు ఫ్రెండ్స్తో కలిసి లేదా బంధువులతో కలిసి సరదాగా ఇక్కడికి వచ్చి గడిపేసి వెళుతూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఇది మొత్తము కూడా ఒక పార్కులాగా తీర్చిదిద్దారు. చాలా బాగుందండి, రకరకాల చెట్లతో. అలాగే ఇంకొంచెం ముందరికెళ్తే ఆ రిజర్వాయర్ అమ్మటి కొన్ని బల్లాలు అరుగుల్లాగా వేశారు. అక్కడ కూడా చాలా మంది విశ్రాంతి తీసుకొని వెళుతూ ఉంటారు. ఇక్కడి నుంచి కొంచెం ముందరికెళ్తే ఒక పక్కన శివాలయం ఉందండి. ఆ రిజర్వాయర్కి ఒడ్డునే ఉంటుందన్నమాట, స్టోరేజ్ వాటర్ దగ్గర. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అది చూద్దాము. ఈ కనిపిస్తూ ఉన్న ద్వారం ఉంది కదా, దీంట్లోంచి వెళ్తే ఆ ఎదురుంగా కనపడేది ఒక శివాలయం. శివాలయం అంటే పెద్ద ఆలయమేం కాదు, ఒక మండపంలాగా ఏర్పాటు చేసి కింద ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. దీన్ని ఎప్పుడు ప్రతిష్ఠించారు ఏంటనేది అయితే నాకైతే ఏమీ తెలియదు. ఆ వినాయకుడి బొమ్మ కానీ ఈ శివాలయం గురించి మాత్రం నాకు వివరాలు అయితే తెలియదు. ఇక్కడ చూడటానికి బాగున్నాయని మీకు కూడా చూపిస్తున్నాను. చూస్తూ ఉన్నారు కదా, ఆ పక్కనే రిజర్వాయరు ఒడ్డునే ఈ శివలింగం ఉంది. దీనిలో నీరు ఎక్కువైనప్పుడు ఈ శివలింగం మునిగిపోవచ్చు కూడా. నేనైతే ఎప్పుడూ చూడలేదు, రెండు మూడు సార్లు వచ్చాను. వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఈ శివలింగం బయటనే ఉంది. ఓ పక్కన గంగమ్మ తల్లి, ఇంకొక పక్కన శివయ్య. ఆ ఎదురుగా చూస్తూ ఉంటే మనకి ప్రాజెక్టు చాలా బాగుంటుంది. చూశారు కదా, ఇక్కడి నుంచి కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వ్యూ. ఇక అవతలకెళ్ళి దీనికి సంబంధించిన అలుగుంది. ఒక్క నిమిషం అది కూడా చూసేసి అక్కడితో ఈ వీడియోని ముగించేద్దాం. ఇక్కడ వరుసగా మనకి గేట్లు లాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ మొత్తము కూడా ఒక అలుగులాగా, అంటే దీంట్లో నీరు ఎక్కువ అయిపోయినప్పుడు ఆ ప్రాజెక్టు గేట్లు అవి దెబ్బతినకుండా కొంత నీటిని ఈ అలుగు ద్వారా కూడా కిందకి పంపిస్తుంటారు. ఏ ప్రాజెక్టు కట్టినా కానీ లేదా ఏ చెరువు నిర్మాణం చేసినా కానీ ఇలా అలుగుల్ని సహజంగానే నిర్మాణం చేస్తూ ఉంటారు. ఈ Kanigiri జలాశయాన్ని బ్రిటిష్ వారి హయాంలో నిర్మించారు అని చెప్పుకున్నాం కదా.
ఇందాక మనం షట్టర్లు చూస్తున్నప్పుడు అక్కడ ఒక బండరాయి మీద పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు అని ఒకటి చెక్కినట్లుగా సంవత్సరాన్ని రాసుంచారు. మీరు గమనించారో లేదో. ఇదే కాకుండా ప్రకాశం జిల్లాలోని పామూరుకి సమీపంలో మోపాడ్ రిజర్వాయర్ అని ఒకటి ఉంది. అది కూడా బ్రిటిష్ వారి హయాంలోనే నిర్మాణం చేశారు. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇది నెల్లూరు జిల్లాలోని Bucchireddi Palem కి సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారికి పక్కనే ఉన్న Kanigiri జలాశయానికి సంబంధించిన వీడియో. నాకైతే ఈ Kanigiri జలాశయము చాలా బాగా నచ్చింది. రిజర్వాయర్ కానివ్వండి, పక్కనున్న పచ్చటి పంట పొలాలు కానివ్వండి, లోపలున్న పార్కు కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఎవరైనా ఈ Bucchireddi Palem, సంగము ఈ పరిసర ప్రాంతాల్లోనికి వస్తే మీకు వీలుంటే తప్పకుండా ఒక్కసారి ఈ Kanigiri జలాశయాన్ని సందర్శించి వెళ్ళండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.